మిషనరీ పేరు పీటర్ పెర్సివల్. జననం ఇరవై నాలుగు ఏడు పద్దెనిమిది వందల మూడు, మరణం పదకొండు ఏడు పద్దెనిమిది వందల ఎనభై రెండు. స్వదేశం ఇంగ్లాండ్, దర్శన స్థలం శ్రీలంక, భారతదేశం. పీటర్ పెర్సివల్ ఒక ఆంగ్లేయ మిషనరీ, భాషావేత్త మరియు ఆంగ్లేయులు పాలించిన కాలంలో శ్రీలంక మరియు భారతదేశంలోని దక్షిణ తమిళనాడుల్లో విద్యను అందించిన మార్గదర్శకుల్లో ఒకరు. అతను Wesleyan Methodist Missionary Society W M M S వారిచే పద్దెనిమిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో శ్రీలంకలోని జాఫ్నా ద్వీపకల్పానికి పంపించబడ్డారు. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది పద్దెనిమిది వందల ముప్పై రెండు మధ్య కాలంలోని కొద్ది సంవత్సరములు బెంగాల్ ప్రాంతంలో గడిపినది మినహా పద్దెనిమిది వందల యాభై ఒకటో సంవత్సరం వరకు కూడా జాఫ్నాలోనే ఉన్న అతను తన వయోజన జీవితంలో అధిక భాగం ఆ ద్వీపకల్పంలోనే గడిపారు. బెంగాల్లో ఉన్న సమయంలో అతను ప్రెస్బిటేరియన్ మిషనరీ అయిన అలెగ్జాండర్ డఫ్ యొక్క విద్యా విధానాల ద్వారా ఎంతో ప్రభావితులయ్యారు. ఫలవంతమైన మిషనరీ కార్యకలాపాలకు విద్యయే ఆధారమని అతను గ్రహించారు. కాగా జాఫ్నాకు తిరిగి వచ్చినప్పుడు అతను అనేక పాఠశాలలను ప్రారంభించారు మరియు అంతకు మునుపు స్థాపించబడిన ప్రాథమిక పాఠశాలలను ఉన్నత శ్రేణికి అభివృద్ధి పరిచారు. అతను ఆ జిల్లాలో పాఠశాలలను స్థాపించుచు ఉపాధ్యాయులను నియమించుచు గ్రామం నుండి గ్రామానికి వెళ్ళారు. ఆ పాఠశాలలు అక్షరాస్యతను మెరుగుపరచడంలో సహాయపడటమే కాకుండా సామాజిక పరిస్థితులను మార్చాయి. మరి ముఖ్యంగా సువార్త ప్రచార మాధ్యమాలుగా పనిచేశాయి. ఆంగ్ల భాషలోనూ లేక పోర్చుగీసు భాషలోనూ బైబిల్ బోధించబడటం కంటే స్థానిక భాషలో బోధించబడవలనని అతను విశ్వసించారు. కాబట్టి అతను మునుపు తన విద్యార్థి మరియు తమిళ పండితుడైన ఆరుముగ నావలర్ యొక్క సహకారంతో శ్రీలంక తమిళ మాతృకలోనికి బైబిల్ను అనువదించారు. తద్వారా తామే స్వయంగా దేవుని వాక్యంను చదివి ఆత్మీయంగా ఎదుగులాగున ప్రజలు ప్రోత్సాహం పొందారు. అంతేకాకుండా పద్దెనిమిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో జాఫ్నాలో సెయింట్ పాల్స్ ప్రార్థనా మందిరమును కూడా స్థాపించారు పెర్సివల్. ఇది అక్కడ తమిళ భాషలో ఆరాధించే మొదట క్రైస్తవ ఆరాధనా స్థలం అయ్యింది. పద్దెనిమిది వందల యాభై ఒకటో సంవత్సరంలో ఇంగ్లాండ్ దేశానికి తిరిగి వెళ్ళిన అతను అక్కడ డీకనుగా, క్రైస్తవ సంఘ సహాయక పరిచారకునిగా నియమించబడ్డారు. మరియు కొన్ని సంవత్సరాల పాటు కాంటర్బరీలోని సెయింట్ అగస్టిన్స్ కళాశాలలో బోధకునిగా పనిచేశారు. పిమ్మట పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో తిరిగి భారతదేశానికి వచ్చి మద్రాసులో పరిచర్య చేశారు. అప్పటిలో నూతనముగా స్థాపించబడిన మద్రాస్ విశ్వవిద్యాలయంలో స్థానిక భాషా సాహిత్య ఆచార్యునిగా కూడా అతను నియమితులయ్యారు. అతని బహుళ భాషా నిఘంటువులు మరియు భారతీయ సంస్కృతికి సంబంధించిన పుస్తకములు తర్వాత వచ్చిన మిషనరీలు పరిచర్యకు సిద్ధపడి వచ్చినట్లు ఉపకరించాయి. తన చివరి రోజులను తమిళనాడులోని ఎర్కాడ్లో గడిపిన పీటర్ పెర్సివల్ పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో పరమునందు తన ప్రభువును చేరుకుంటకు ఏ లోకమును విడిచి వెళ్ళారు. ప్రియమైన వారలారా, క్రొత్త విషయములు నేర్చుకుని వాటి ద్వారా ప్రభువును సేవించుటకు మీరు అంగీకారయుతమైన మనస్సును కలిగి ఉన్నారా? ప్రభువా, ఇతరులకు బైబిల్ యొక్క సత్యములను అందించే సాధనముగా నన్ను వాడుకొనుము. Amen, amen, amen.
తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు, నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు నీ సేవకునిగా అభిషేకించావు, నీ సేవకునిగా అభిషేకించావు. నీ కృప లేకపోతే యేసయ్యా నేనేమైపోదునో యేసయ్యా.